నమస్తే జనం న్యూస్ కి స్వాగతం బులెటిన్ లో ముందుగా హెడ్ లైన్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఓటు హక్కు వినియోగించుకున్న చంద్రబాబు మరియు నారా లోకేష్ క్యాన్సర్ భూతాన్ని తరిమి కొట్టడమే బసవతారకం ఆసుపత్రి లక్ష్యం సినీ నటుడు బాలకృష్ణ పోసాని కృష్ణమురళి అరెస్ట్ అదుపులోకి తీసుకున్న రాయిచోటి పోలీసులు ఎన్నికల్లో ఓటు వేయడం మన బాధ్యత అని సీఎం చంద్రబాబు అన్నారు ఉమ్మడి కృష్ణ గుంటూరు పట్టభద్రల స్నానానికి నేడు ఎన్నికలు జరుగుతున్న విషయం తెలిసిందే ఈ నేపథ్యంలో ఉండవల్లిలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలోని పోలింగ్ కేంద్రం వద్దకు చంద్రబాబు లోకేష్ చేరుకుని ఓటు వేశారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రజాస్వామ్య దేశంలో ఓటు పెద్ద ఆయుధం అందరూ బాధ్యతతో వేయాల్సిన అవసరం ఉందని అన్నారు ఓటు వేస్తేనే చైతన్యవంతమైన ప్రజాస్వామ్యానికి ఈ నాంది పలుకుతామని చంద్రబాబు పేర్కొన్నారు కృష్ణా గుంటూరు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి పాత జిల్లాల్లో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి అది కూడా టీచర్స్ కాన్స్టిట్యున్సీకి వీళ్ళందరూ కూడా చదువుకున్న ఓటర్లు నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఓటు వేయడం అనేది మన బాధ్యత ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటు హక్కుని ఉపయోగించుకుని బాధ్యత నెరవేర్చాల్సిన అవసరం ఉంది భారతదేశం ఒక పెద్ద ప్రజాస్వామ్యం ఈ ప్రజాస్వామ్య దేశంలో ఓటు అనేది ఒక పెద్ద ఆయుధం భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని చైతన్యంగా పెట్టడానికి ఈ ఓటు అనేది ఒక హక్కు కింద తీసుకొని అందరూ కూడా ఒక బాధ్యత కూడా ఎప్పుడైతే ఓటేస్తామో అప్పుడు మనందరం కూడా ఒక చైతన్యవంతమైన ప్రజాస్వామ్యానికి నాంది పలుకుతాం అది ప్రోగ్రెస్కి కానీ వెల్ఫేర్కి కానీ భారతదేశ ప్రతిష్టకు కానీ పనిచేస్తుంది ఈ ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తాను బస తారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి అండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లోని పరిశోధన విభాగం ఇండో అమెరికన్ క్యాన్సర్ రీసెర్చ్ ఫౌండేషన్ తన పరిశోధన సౌకర్యాలను అంతర్జాతీయ ప్రమాణాలకు పెంచి విస్తరించేందుకు కృషి చేస్తుందని నటుడు నందమూరి బాలకృష్ణ అన్నారు ఈ సందర్భంగా ఫౌండేషన్ విరాళం ఇచ్చిన దాత డాక్టర్ రాఘవేంద్ర ప్రసాద్ ను ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడారు ఆసుపత్రి కూడా మనం క్యాన్సర్ రీసెర్చ్ డెవలప్మెంట్ కోసం కూడా మనం ఉన్న స్పేస్ కంటే కూడా మనం ఇంకా ఎక్కువ స్పేస్ ఎక్విప్మెంట్ కూడా ప్రొవైడ్ చేయడం దొరుకుతుంది ఇప్పుడు కింద ఆసుపత్రి ఎక్స్పాండి కూడా అలాగే ఇక్కడ ఆంధ్ర ద్వారా మొదలు పెడుతున్నాం అక్కడ కూడా అందరిలో సో ఈ యొక్క రీసెర్చ్ అనేది ఒక అంటే ఒక అంతులేని ఒక ఇప్పుడు మనం చెప్పానుంచి మెరకలేని దగ్గర నుంచి మేము అనుభవం అదే ఆయన ఎలా కీబోకి మెడిసిన్ కన్నా పెట్టడం జరిగింది అలా ఎంతో మంది ఎన్నో రకాలుగా ఈ యొక్క రీసెర్చ్ విభాగం చెడు వాళ్ళ వంతు రిసెర్చ్ సో దైవ మనుషు అంటే దైవం ఎక్కడో లేడు మనిషి రూపంలో అర్థం వైద్య నారాయణ హరి మరి ఆ దైవ స్వరూపం ఎవరంటే మనల్ని నవమాసం చూసి జన్మించిన తల్లి రెండోది భౌతిక శరీర దానికి కారణమైన తండ్రి మూడోది వాళ్ళ చుట్టూ ఆమె నుంచి ఉన్న అజ్ఞానమే చీకట్టు తొలగించే గురువు ఇక ఏ అర్థ సంబంధం లేని దాని లేదా ఇటువంటి మంచం లేకపోయినా ఎదుటి వారి మంచిగా కృషి చేసేవారు సమాజంలో పాటుపడుతూ తమ వంతు సహాయంగా తాను పుట్టిన నేను పెరిగిన సమాజ హితము తన కర్తవ్యంగా కంగడం కట్టుకున్న మహానుభావులు దాదాపు ప్రపంచ స్థాయి అత్యుత్తమ ప్రమాణంలో ఉండే క్యాన్సర్ చికిత్సలు ఎలాగైతే మనం పంచి పెడుతున్నాము దానికి కారణభూతమైన కారణభూతమైన ఈ యొక్క వాటిని శోధించి వాటిని సాధించాలి అన్నదే మన బసవ తారకం రీసెర్చ్ ఫౌండేషన్ క్యాన్సర్ ఫౌండేషన్ ఆశయం ఇటువంటి వారి దాంట్లో మనకి తోడైనప్పుడు మరి ఈ రోజు తోడవు తోడు కావడమే కాదు ఆర్థికంగా ఈనాడు అందరికీ సమక్షంలో కూడా మేము నాగేంద్ర ప్రసాద్ గారిని మా ఫోర్లోకి ఆహ్వానిస్తున్నాం నెంబర్ గారి ఆహ్వానిస్తున్నాం ఈ విషయంలో ఇంకా అండ్ డెవలప్మెంట్ మీరు ముందుకు తీసుకెళ్లాలని ఆహ్వానిస్తున్నాము సో మనం స్వయంగా పరిశోధన ద్వారా తక్కువ ఖర్చుతో అధిక నాణ్యత కలిగిన క్యాన్సర్ మందులను అభివృద్ధి చేయగలిగితే మన రోగులకు ఇది గొప్ప వరంగా మారుతుంది అందువల్ల మనం కూడా రీసెర్చ్ యొక్క ప్రాధాన్యతను గుర్తించి మన దేశంలోనే విస్తృతమైన పరిశోధనలు జరపడం ద్వారా మనం కూడా క్యాన్సర్ కు ముందుగా గుర్తించే పద్ధతులు మెరుగైన చికిత్స పద్ధతులు మరియు సమర్థవంతమైన మందులను కొనుగొనవచ్చు తద్వారా తక్కువ ఖర్చుతో మెరుగైన క్యాన్సర్ చికిత్స ప్రతి ఒక్క నేత సినీ నటుడు పోసాని మురళిని పోలీసులు అన్నమయ్య జిల్లా ఓగులవారిపల్లె పిఎస్ కు తీసుకొచ్చారు హైదరాబాద్ లోని రాయదుర్గంలో అదుపులోకి తీసుకున్న తర్వాత నేరుగా ఇక్కడికి తీసుకొచ్చారు పోలీస్ స్టేషన్ లోని ప్రభుత్వ వైద్యుడు గురు మహేష్ ఆధ్వర్యంలో పోసానికి వైద్య పరీక్షలు నిర్వహించారు ఆయన స్టేట్మెంట్ ను రైల్వే కోడూరు సిఏ వెంకటేశ్వర్లు నమోదు చేశారు మహానందిలో శ్రీ కామేశ్వరి దేవి సహిత శ్రీ మహానందీశ్వర స్వామి దంపతులకు తెల్లవారుజామున కళ్యాణోత్సవం గమనీయంగా సాగింది ఆలయఈఓ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో వేద పండితులు అర్చకులు కళ్యాణ మండపం వద్ద స్వామి అమ్మవారిని కొను చేసి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు గణపతి పూజ మాంగళిధారణ ముత్యాలతో అక్షింతలు సమర్పణ వేద మంత్రాల మధ్య కన్నుల పండుగ సాగింది భక్తులు వేలాదిగా పాల్గొన్నారు భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు టెంపుల్ ఆధ్వర్యంలో శ్రీ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి పార్వేట హరినగరం సమీపంలో నేడు శ్రీ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి పార్వేట మహోత్సవం నిర్వహిస్తున్నట్లు ఇస్కాన్ అహోబిలం ఇన్ఛార్జ్ దాసు తెలిపారు ఆయన మాట్లాడుతూ నేడు సాయంత్రం ఐదు గంటలకు ఇస్కాన్ భక్తుల చే కీర్తనలు ఆరు గంటలకు తులసిహారం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు నరసింహ కీర్తనలు ఏడు గంటలకు అతిథులకు సత్కారం అనంతరం భోజన ప్రసాదం ఏడున్నర నిమిషములకు ముఖ్య అతిథుల నాగసానిపల్లి సంగీతం భరత్ కుమార్ సారథ్యంలో సత్యమతల్లి చాగులమరి చెక్క భజన కార్యక్రమం ప్రదర్శన పన్నెండున్నర గంటలకు లక్ష్మీ నరసింహ స్వామికి ఇస్కాన్ భక్త బృందం వారిచే కీర్తనలు పూలు మరియు దీపహారతలకు ఆహ్వాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు కార్యక్రమంలో భక్తులు ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతుల శ్రీమతి భక్తివేదాంత వేదాంత స్వామి నామిని నమస్తే సరస్వతి దేవి గౌరవాణి ప్రచారిన నిర్విశేష శూన్యవాది పాఠ్యాచ్య జయ జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరవ భక్త బృంద హరే కృష్ణ ఈరోజు పార్వేట మహోత్సవము చివరి రోజు సందర్భంగా నరసింహస్వామి ఈరోజు రుద్రవరం నుంచి రాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు మధ్య లోపల అహోబిలము ఈ యొక్క ఇస్కాన్ అహోబిలమ్మ ప్రాంగణానికి చేరుకోబోతున్నారు ఆ సందర్భంగా ఇస్కాన్ తరపున ఇక్కడ ఉన్న భక్తులందరూ కలిసి భగవంతునికి గొప్పగా ఆహ్వానం పలుకుతూ ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగినది సాయంత్రం నాలుగు గంటల నుంచి భజనలు కీర్తనలు ఆరున్నరకు సంధ్యాహారతి ఉంటుంది తులసి హారతి ఉంటుంది ఆ తర్వాత ఇస్కాన్ భక్తులచే చే ప్రవచనాలు భజనలన్నీ ఉంటాయి ఆ తర్వాత ఇక భజన బృందంసే ఇక లోకల్గా భజన బృందం చాగలమరి చాగలమరి నుంచి వచ్చే దక్షిణ కైలాసంగా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర దేవస్థానాలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల భాగంగా మహాశివరాత్రి రోజున బుధవారం రాత్రి ఆలయ అలంకార మండపం వద్ద సోమస్కంద మూర్తి జ్ఞాన పశురాంభ ఉత్సవ మూర్తులను సుందరంగా వివిధ రకాల పుష్పాలతో ఆభరణాలతో చక్కగా అలంకరించి ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకుని వచ్చి నంది వాహనంపై స్వామివారు సింహ వాహనంపై అమ్మవారు కొలువు తీర్చి మంగళ వాయుద్యాలతో తాళాలతో నాలుగు మాడు వీధులు ఊరేగుతూ భక్తులకు అడుగడుగున దర్శన భాగ్యం కల్పించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దంపతులు మరియు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు राम्रो नाइँ हुन्छ न अब जाबो जाबो आ ए सोल् సిపి అధినేత వైఎస్ జగన్ పులివేంద్రలో పర్యటిస్తున్నారు బాకరావురంలోని తన నివాసంలో ప్రజలు పార్టీ కార్యకర్తలతో ప్రజాదర్భ నిర్వహించారు ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటూ వాళ్ల విజ్ఞప్తులను స్వీకరించారు వైఎస్ జగన్ రాకతో నియోజకవర్గంలో సందడి వాతావరణం నెలకొంది ఆయన్ని కలిసేందుకు అభిమానులు కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు వైఎస్ జగన్ తో సెల్ఫీలు ఫోటోల కోసం ఎగబడ్డారు మరోవైపు ఇటీవల కొత్తగా పార్టీ పదవులు పొందిన నేతలు పార్టీ అధినేతలు కలిసి కృతజ్ఞతలు తెలిపారు వైఎస్సార్సీపీ బలోపేతానికి ప్రజల తరఫున అనునిత్యం పోరాటం చేయాలని వారికి ఆయన సూచనలు ఇచ్చారు რომ ვარ კორპორატიული გუნდი და მე მინდა რომ მეტალზე დავსაუბრო No, no, no. What? మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా కంకల్ శ్రీ వీరభద్రేశ్వర స్వామి వారిని దర్శించుకున్న భక్తులు వికారాబాద్ జిల్లా పూడూరు మండలం పరిధిలోని కంకల్ గ్రామంలోని శ్రీ వీరభద్రేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి బుధవారం మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు వివిధ గ్రామాల నుండి అధిక సంఖ్యలో పాల్గొని ఉపవాసం మొక్కులు తీర్చుకున్నారు శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి సందర్భంగా ముక్కంటి ఈశ్వరుని దర్శనార్థం కోసం కి భక్త జనం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం వేడుకలు ఘనంగా నిర్వహించారు శివరాత్రి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి పోటెత్తారు ముక్కంటి ఈశ్వరుని దర్శనార్థం కోసం తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు కుటుంబ సమేతంగా మరియు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు సినీ నటులు మంచు మోహన్ బాబు మంచు విష్ణు పలువురు ప్రముఖులకి ఆలయ అధికారులు ఎలాంటి తోపులాటలు జరగకుండా ప్రత్యేక క్యూలైన్ల ద్వారా శివయ్య దర్శన భాగ్యం కల్పించారు తెల్లవారుజామున గంటల నుండి శివయ్య లింగోద్భవ దర్శనం ఏర్పాటు చేశారు అనంతరం ఐదు గంటల నుండి పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు రాత్రి పది గంటల సమయం నుండి తిరుమాడ వీధుల్లో నంది వాహనంపై అంగరంగ వైభవంగా స్వామి అమ్మవార్లు భక్తులకు దర్శనమిచ్చారు ఒక్కసారి మనస్ఫూర్తిగా మళ్ళీ స్వామివారిని తలుచుకున్నాం హర హర మహాదేవ జై హింద్ జై జన్మోమి నమస్కారం ఇవి ఇప్పటి వరకు నా బుల్టెన్ అప్డేట్స్ నమస్తే